Hi friends, welcome to my channel Radhika 4321. అమ్మ వాళ్ళ చేనులోకి వచ్చాను ఈరోజు, తోటలోకి. చెనిక్కాయ పీకారు. అసలు కాయే కాసింది లేదు చెనిక్కాయ అంతగా. చెట్టుకొచ్చింది కాసి. చెనిక్కాయలు మాకి ఉడికేసుకుండే కానీ అమ్మ నాన్న చెనిక్కాయలు పీకేస్తున్నారు కొన్ని. నా హాయ్ చెప్పు. నో, హాయ్ చెప్పు. నువ్వు చెప్పుమా. ఇంకా ఇంకా హాయ్ హాయ్ అన్న. చెనిక్కాయ అయితే అసలు ఏం కాయలేదు ఫ్రెండ్స్. ఈ దానికి పెట్టుబడులు ఎంత వస్తాయో ఇంక ఈ దానికి, ఈ దానిలకే సరిపోతాయి. మా పాప అక్కడుంది. ఎప్పుడు పీకానా చెనిక్కాయ? ఈ పొద్దు పీకినారా? ఎంత జనం వచ్చిండ్రు కూలోళ్ళు?
ముగ్గురు వాళ్ళు, మేమిద్దరం వస్తాము.
ఐదు మంది. మళ్ళీ ఇదంతా ఎప్పుడు ఇంకా ఇది?
రేపు వదిపెట్టాలంతా ఉదాని.
మన్నాడు ఆడిస్తారు. ఇదంతా చెనిక్కాయ అయితే పీకారు. పంటే లేదననే మా అమ్మ అంటాంది ఫ్రెండ్స్. ఏం పంట అంతా నష్టమే వచ్చింది, ఏం కాయలేదు అని అంటాంది. రైతుల కష్టాలు ఇలా ఉంటాయి. ఈ దాంట్లో ఏమన్నా మిగులుతుందేమా?
ఏం మిగులుతుందమ్మయ్య?
ఆ? పెట్టుబడులు వెళ్తాయా? అంత చిన్నగా మాట్లాడితే వినపడుతుంది దాంట్లో. చెనిక్కాయలు అయితే పీకారు అమ్మళ్ళు. ఇక్కడ పీకి పోసి పెట్టారు. చెనిక్కాయ పీకినాము రాండి పాప అంటే మా అమ్మ వాళ్ళు పిలిస్తే వచ్చాము. అస్సలు ఏమీ కాయలేదు చెనిక్కాయ అయితే పాపం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప అయితే అక్కడ చెట్టు ఎలా ఎక్కుతుందో. ఇదంతా పీకారు చెనిక్కాయ అయితే. ఏం అసలు నష్టం పాపం.
చెనిక్కాయలు అయితే ఈ అమ్మ వాళ్ళు పీకి పెట్టారు, ఇవన్నీ ఎత్తుతున్నా.
మమ్మీ, మమ్మీ.
ఆ, చెప్పు.
బావి కాడికి పోదామా?
నీళ్ళ కాటికా?
ఆ.
ఇప్పుడు ఎంత అయింది అనుకున్నావు టైము? మళ్ళీ ఊరిన బట్టలు అన్నీ ఇవన్నీ ఎత్తి దాంట్లోకి.
లేపే.
ఎత్తునేహా, ఒక్క మాట ఇందు మా పాప. తోటకాడ కొట్టం వచ్చేసి ఇది. ఎప్పుడైనా వర్షం వచ్చినా ఇక్కడ పనుకుంటాడు నాన్న. ఇదంతా మడి. మడి అయితే చాలా బాగుంది అసలు. ఇక్కడ ఇదంతా మడి అమ్మ వాళ్ళది. ఏమన్నా ఉంటాయేమో భయం వేస్తుంది ఇక్కడ. అమ్మ. మడి వచ్చేసి ఇదంతా. మడి అయితే చాలా బాగుంది. ఇక్కడ జామ చెట్లు ఉన్నాయి. జామకాయలు ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏమన్నా పాములు అట్లా ఉంటాయేమో అని భయం వేస్తుంది నాకైతే. అమ్మా, జామ చెట్లు ఇవన్నీ జామ చెట్లు. జామకాయలు ఎక్కడ కనిపించలేదు, ఉన్నాయో లేదో, ఒకటని కనపడిస్తుందో లేదో. ఇదైతే చిన్న కాయ కాసింది. అదొకటి ఉంది. అటు నుంచి అవన్నీ జామ చెట్లే. ఇది టెంకాయ చెట్టు. నాన్న అమ్మ అక్కడ చెనిక్కాయలు మా కోసరానికని పీకేస్తున్నారు. ఆ, ఏమే? ఏమే? చిన్నగా రా, చిన్నగా రా. చెప్పు, చెప్పు, ఏమే?
బావిలోకి ఈత కొడదాం.
నీళ్ళు?
బావిలోకి ఈత కొడతా.
యాడున్నాయి నీళ్ళు? అక్కడ. ఇక్కడ అక్కడ వచ్చేసి వంక, వరి దాటుతానే వాటర్ అన్నీ పోతున్నాయి. అక్కడికి పోయి మా పాప.
బావిలోకి ఈత కొడతా.
సరే పదంపా.
డాడీ, రా.
ఆడ వాటర్ అన్ని చూసింది, ఇంకా అటు నీళ్ళల్లో ఆడుకోవాలనేసి పదాం పదాం అని అంటుంది మా పాప.
మమ్మీ, నా ఫోన్, మా డాడీని తీసుకొని డాడీ.